దళితుల భూములు కబ్జా చేసిన ఆర్మీ ఉద్యోగి. విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండలం కోమటిపల్లి గ్రామంలో దళితుల భూములకి కబ్జా చేసిన ఆర్మీ ఉద్యోగి నౌ దాసరి సోంబాబు మరియు అతని కుటుంబ సభ్యులు బౌరుబిల్లి సన్యాసి, పాదము సన్యాసి, బౌరుబిల్లు రామనాయుడు గ్రామంలో ఉన్న దళితుల భయభ్రాంతులకు గురిచేసి దౌర్జన్యంగా దళితుల యొక్క భూమిని కబ్జా చేశారు. ఈ విషయంపై దళితుడు అయినటువంటి వాడ్డ అప్పన్న, వాడ్డ కొండమ్మ శ్రీ జిల్లా కలెక్టర్ అంబేద్కర్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
మేము మా పూర్వీకులు అక్కడ ఎద్దుల బళ్ళు ఇప్పుకోవడాలు, నాగళ్ళు ఇప్పుకోవడాలు, కబుర్లు అన్ని మాట్లాడుకోవడాలు అన్నీ కూడా అక్కడే జరిగేవి మా ఫంక్షన్లు కానీ అన్నీ. అలాంటి చోటుని ఈరోజు బౌరుబిల్లి సన్యాసి అలియాస్ తాత వాళ్ళ మనవడు ఎక్కడో ఉద్యోగం చేసుకుని బయట ఊరు నుంచి వచ్చి, అసలు యాక్చువల్గా బయట ఊరు అయింది, ఆయన మా గ్రామానికి అల్లుడుగా వచ్చి, అల్లుడు మనవడు, ఆ మనవడు ఈరోజు ఊర్లో బీభత్సం చేస్తున్నాడు, దళితుల మీద కొట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అదే స్థలాన్ని ఆక్రమించుకుని పునాదులు తవ్వి ఇసుక, మెటలు, ఐరన్ దించాడు. ఏమైనా అడిగితే ఇక్కడ ఎవడైనా అడిగితే ఏ మాలోడు రాని ఇక్కడ ఈ గుమ్ములో కప్పేసి చంపేస్తామని చెప్పి బెదిరించి మా కుటుంబ సభ్యులందరినీ కూడా బెదిరించి ఊరి నుంచి వెళ్ళిపోయినట్టు చేస్తున్నాడు, ఛాలెంజ్ చేశాడు సార్. మా భూములు మాకు అప్పించండి శ్రీవారు, మీకు అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం సార్. మా భూములు మాకు అప్పచెప్పాలని కోరుతున్నాం.